అమ్మా, నా సమయం ఇంకా రాలేదమ్మా. మరియమ్మ తల్లి వెళ్తూ వెళ్తూ ఇంకెప్పుడు కుర్చీ తీసుకొని బుర్రలు బద్దలు కొట్టుకున్నప్పుడు, అంటే ఇప్పుడు చెప్పండి అవునా కాదా? ఇప్పుడు పిల్లనిచ్చిలో ఉన్నారే, ఆ టైం దాటిందంటే వాళ్ళు ఏం చేయలేరు. పిల్లల చేతుల్లో పెట్టేశారు అనుకోండి, కన్యాదానం అయిపోయిన తర్వాత ఏం చేస్తాడు? ఏం చేయలేరు. ఈ ప్రతాపాలన్నీ అప్పుడే. ఎవడురా వాడా? రేయ్, పెళ్లి రోజునే మాకు పెళ్లి రోజునే మాకు ముక్కెట్లేనాడు, మా అమ్మాయికి ముక్కు పుడక ఎట్లా ఎక్కడ ఎడుతాడు? ఏదో ఒకటి ప్రాస కోసం. పెళ్లి రోజే మాకు ముక్కెట్లేనాడు, మా అమ్మాయికి ముక్కు పుడక ఎలా ఎడతాడని ఎలా నమ్ముతారా అని. ఇంకా ఆ గంటే కన్యాదానం అయిపోయిందా అంతే బావగారు ఇంకా ఆమె నెత్తి మీద కొట్టేసుకుపోతా ఉంటాడు. ఇంకా ఆ తర్వాత అయిపోయింది కదా.